నీటిలో ఏదో దాగి ఉంది. చూసారా? ఇలాంటి దగ్గరి పరిచయాలు మీరు ఊహించిన దానికంటే ఎక్కువసార్లు తిమింగలాలతో జరుగుతాయి. ఈ వీడియోలలోని వ్యక్తులు సురక్షితంగా తప్పించుకున్నట్టుగా కనిపించినా వారు తిమింగల భోజనం నుండి కేవలం కొన్ని మీటర్ల దూరంలో ఉన్నారని తిరస్కరించలేము. మీరు తిమింగలాన్ని దగ్గరగా ఎప్పుడూ చూడకపోతే అవి నిజంగా ఎంత శక్తివంతంగా ఉంటాయో అర్థం చేసుకోవడం కష్టం. ఉదాహరణకి నీలి తిమింగలమే ఈ భూమి మీద అతి పెద్ద జీవి. దాని నాలుక ఒక్కటే ఏనుగు బరువుకి సమానం. అలాగే దాని నోటిలో నాలుగు వందల నుండి ఐదు వందల మంది వరకు సరిపోతారు. కానీ మనల్ని అవి మింగేస్తాయని భయపడాల్సిన అవసరం లేదు. వాటి శరీర నిర్మాణం వల్ల అది దాదాపు అసాధ్యం. అసలు మనం జాగ్రత్తగా చూడాల్సింది వాటి చిన్న బంధువైన స్పర్మ్ తిమింగలాలు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జరిగిన ఒక సంఘటన ప్రకారం వీటిలో ఒక తిమింగలం ఒక మనిషిని మింగిందని చెప్పారు. అతని పేరు జేమ్స్ బార్ట్లీ. కథ ప్రకారం అతను మరుసటి రోజు వరకు తిమింగలం లోపలే ఉన్నాడు. సిబ్బంది తిమింగలాన్ని చంపి కత్తిరించినప్పుడు లోపల ఉన్న జేమ్స్ను బయటకు తీశారు. బతికే ఉన్నాడు, కానీ పూర్తిగా మారిపోయాడు. అతని ముఖం, చేతులు తెల్లగా మారాయి, కళ్ళు చూపు కోల్పోయాయి. ఇవన్నీ తిమింగలం కడుపులోని యాసిడ్స్ వల్లనే. అయితే ఈ కథ తరువాత చాలా సందేహాలు తలెత్తాయి. నిజంగా ఒక మనిషి తిమింగలం ద్వారా మింగబడి బ్రతికే ఉన్నాడా? స్టమక్ యాసిడ్స్ అంత బలంగా ఉంటే చర్మం బ్లీచ్ అయ్యేంతవరకే ఎందుకు? మరింతగా నష్టం చేయవా? సైన్స్ చెబుతుంది, ఒక స్పర్మ్ తిమింగలం మిమ్మల్ని మింగితే చర్మం తెల్లబడటం కంటే పెద్ద సమస్యలు ఎదురవుతాయి. మొదట తిమింగలం యొక్క భారీ పళ్ళు మీను ముక్కలు చేయడం మొదలు పెడతాయి. ఒక్కో పంటి పొడవు దాదాపు ఇరవై సెంటీమీటర్లు, అంటే ఒక పెద్ద చెఫ్ కత్తిలాంటిది. వీటిలాంటి నలభై యాభై పళ్ళు వాటి నోట్లో ఉంటాయి. మీరు అదృష్టవంతులై వాటిని సంహౌ దాటిపోయారు అనుకుందాం. ఇక మీరు గొంతులోకి దిగుతారు. అక్కడ చీకటి, తడు వాతావరణం, తక్కువ ఆక్సిజన్ మరియు మీథేన్ గ్యాస్ కారణంగా శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. కండరాలు, మజిల్స్ కుంచించుకుంటూ మీరుని కిందకు నెడతాయి. ఆ సమయంలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ మీ చర్మాన్ని తినేయడం ప్రారంభిస్తుంది. తరువాత మీరు తిమింగలం యొక్క నాలుగు కడుపులలో మొదటి దానిలో పడిపోతారు. అక్కడ కొంతసేపు ఉండవచ్చు, కానీ కొంత కాంతి మాత్రం కనబడొచ్చు, బయోలుమినసెంట్ స్క్విడ్ల వల్ల. స్పర్మ్ తిమింగలాలు ఇవి తినడం ఇష్టపడతాయి. అయితే ఆ కాంతి త్వరగా మసకబారుతుంది, ఎందుకంటే యాసిడ్స్ మిమ్మల్ని పూర్తిగా కరిగించడం ప్రారంభిస్తాయి. చివరికి తిమింగలం యొక్క డైజెస్టివ్ సిస్టమ్ మిమ్మల్ని ఎముకలుగా మార్చేసి బయటకు విసరిస్తుంది. కాబట్టి చెప్పదగ్గిన విషయం ఏంటంటే, ఒక తిమింగలం ద్వారా మింగబడి బ్రతికి బయటపడ్డం దాదాపు అసాధ్యం. క్షమించు జేమ్స్, నీ కథ పద్దెనిమిది వందల తొంభైలో ఆసక్తికరంగా ఉండొచ్చు, కానీ సైన్స్ మాత్రం అది అసాధ్యమని చెబుతోంది. మొత్తానికి తిమింగలాలు మనుషులను తినే జంతువులు కావు. అవి సాధారణంగా చేపలు, స్క్విడ్లు వంటి సముద్రజీవులను మాత్రమే వేటాడుతాయి. అవి మాట్లాడగలిగితే, హే మనుషులారా, మేము నిన్ను తినము అని చెబుతాయేమో. కానీ అది మరొక కథ.